34వ వచనాన్ని చదువుదాం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకే మహిమ ఘనత ప్రభావాలు. ఈ రాత్రికాల వేళ చదవబడినటువంటి లేఖనాలలో ఉండి కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి, దేవా, శిలువ మీద మీరు పలికినటువంటి మొట్టమొదటి మాట ధ్యానిస్తుండగా మాతో నాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితమును బలపరచి నడిపించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొని మమ్మల్ని దీవించి మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియులారా, శిలువ మీద 7 మాటలలో మొట్టమొదటి మాటగా తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక క్షమించుము. మొట్టమొదటి మాటలో సారం ఏంటంటే, సారాంశం ఏంటంటే క్షమించు, క్షమించు. ఆయన క్షమాగుణ సంపన్నుడు, ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గల వాడు. ఆ క్షమాగుణము మనకు కూడా అత్యవసరం. ఎప్పుడు క్షమిస్తాము మనం? క్షమాపణ అనే గుణం ఎప్పుడు ఉపయోగపడుతుంది చెప్పండి? థర్మామీటర్ ఉందండి, ఎప్పుడు ఉపయోగపడుతుంది? చెప్పాలి. జ్వరం వచ్చినప్పుడే కదా థర్మామీటర్ పెడతారు. అలాగే క్షమాగుణం అనేది ఎప్పుడు ఉపయోగపడుతుంది? ఎస్, ఎవరైనా బాధ పెట్టినప్పుడు, మన పట్ల తప్పు చేసినప్పుడు, అప్పుడు మనలో నుండి పని చేయాల్సిన గుణం ఏంటి? క్షమ. అంటే ఇప్పుడు మన చుట్టూ ఉన్న వారందరూ కూడా చాలాసార్లు గాయం చేస్తారు, అవునా? గాయం చేస్తారు, నింద వేస్తారు, మనకు నచ్చని పని చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏ విధంగా వారి పట్ల వైఖరి కలిగి ఉండాలి అని అంటే క్షమించమన్నాడు అంతే. క్షమించు, క్షమించు, క్షమించమని చెప్పేస్తావు ప్రభా, నువ్వు క్షమించావేటంటే, అరే ఆయన క్షమాగుణ సంపన్నుడు, ఆయన చేసిందే చెప్తాడు, చెప్పిందే చేస్తాడు. హల్లెలూయా. మనం చాలాసార్లు చెప్పింది చెయ్యము, తెలుసండి? చెప్పింది చెయ్యము. క్షమించు అన్నాడు ఆయన. ఎలా క్షమించాడో తెలుసా? ఎలా క్షమిస్తాడో తెలుసా?
బాగా వినండి ప్రియమైన బిడ్డలారా, చాలాసార్లు దేవుడు మనల్ని రక్షించడానికి అసల సిసలైన కారణం ఏంటంటే ఆయన క్షమిస్తూ ఉంటాడు కాబట్టే మనకు భద్రత, రక్షణ కలిగి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. క్షమించు అనే మాట అందరి విషయంలో అన్నాడు. అతనిని అంటే యేసయ్యను శిక్షిస్తున్న వారి పట్ల మాత్రమే కాదండోయ్, యేసు ప్రభు వారి శిష్యులను కూడా ఆయన ఆ మాట వర్తిస్తుంది అంటున్నాడు కూడా. ఎందుకంటే శ్రమలో యేసయ్యను విడిచి వెళ్ళిపోయారా లేదా వాళ్ళు? అప్పుడు ఏం చేస్తాడు ఆయన? వాళ్ళకి ఏంటి తెలియదు ప్రభు, వారిని క్షమించు. వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏదో ఒక రకంగా దేవుని కోపానికి మనము, దేవుని ఉగ్రతకు మనము పాత్రులమైన వారం. అయితే ఆయన మన పట్ల అపారమైన కృప చూపి క్షమిస్తున్నాడు. ఆ క్షమ అనేటటువంటి సుగుణాన్ని నీవు నేను మన బ్రతుకుల్లో ధరించుకోకపోతే, అలవర్చుకోకపోతే, ఆ గుణాన్ని మనము సంతరించుకోకపోతే, శిలువ ధ్యాన కూటాలలో ఎన్ని సంవత్సరాలు శిలువ మీద మాటలు, 7 మాటలు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు మనము ధ్యానించి విన్నా దానికి అర్థమే లేదు. ఎందుకంటే ఎన్నిసార్లు విన్నా ఏం ప్రయోజనం? ఆ గుణము నీవు సంపాదించుకోకపోతే. స్కూల్కి వెళ్తున్నావు, ఏడే ఏడు అక్షరాలు నేర్పుతున్నారు నీకు, అంకెలు నేర్పుతున్నారు. 1 2 3 4 5 6 7 అ ఆ ఈ ఉ ABCDEF నేర్పిస్తున్నారు. 40 సంవత్సరాలు అయింది, అవి కూడా నీకు రావట్లేదు. మళ్ళీ దిద్దుతూనే ఉన్నావంటే దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే మన బ్రతుకుల్లో అది మనకిగా అబ్బదు, వీడికి చదువు రాదు అంటామా లేదా? మరి ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకుంటున్న మనము క్షమించు అని యేసయ్య చెప్పాడంటే మన బ్రతుకుల్లో కూడా క్షమించు అనే సుగుణాన్ని ధరించకపోతే వచ్చి దానివల్ల విని ఒరిగేదేముంది చెప్పండి దేవుడికి? మన వల్ల లాభమేముంది దేవుడికి? మన వల్ల సమాజానికి లాభమేముంది? అందుకని క్షమాగుణం అనేది అత్యవసరం కాబట్టి మొదటి మాటలోనే ఆయన మనకు నేర్పిస్తున్నాడు. ఆయన చేశాడు కాబట్టే మనం కూడా చేయాలి. ఎలా చేశాడో తెలుసా? మీకు మాట చెప్తున్నాను చూడు. ఆయనట మనల్ని ప్రతి తప్పును పట్టి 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 భూతద్దములో చూసినప్పుడు, ఒకవేళ ఆయన అలా చూస్తే ఎవ్వరం మిగలం.
భూమి మీద ఎవరు మిగలం. కానీ దేవుడు ఒక్కోసారి ఏం చేస్తాడంటే తన చిత్తానుసారముగా, నువ్వు అడగలేదు, ఒక్కోసారి నువ్వు అడగవు, మర్చిపోతావు, క్షమించు ప్రభువా అని. ఒకవేళ నీ పాపాల నిమిత్తం పశ్చాత్తాప పడకపోవచ్చు. ఒక్కోసారి అండి, ప్రతిసారిగా చెప్తున్నాను, దేవుడు తన చిత్తానుసారంగా తానే క్షమించేసి మర్చిపోతాడట. యెషయా గ్రంథం చూడండి, యెషయా గ్రంథం 43. ఇది ప్రతిసారి జరగదు సుమా, అర్థమవుతుందండి? 43:24, నా నిమిత్తము సువాసన గల లవంగపు చెక్కను నీవు రోకలిచ్చి కొనలేదు, నీ బలి పశువుల క్రొవ్వు చేత నన్ను తృప్తిపరచలేదు, సరే కదా, నీ పాపముల చేత నన్ను విసికించితివి, నీ దోషముల చేత నన్ను ఆయాస పెట్టితివి. అయినను సరే ఆయన ఏం చేస్తున్నాడట? నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నీ పాపములను నేను జ్ఞాపకము చేసుకొనను. హల్లెలూయా. కరుణా సంపన్నుడా, బహుజాలిగల ప్రభువా. కరుణా సంపన్నుడు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. అడగను లేదట. అమ్మ వింటున్నావా? అడగలేదట. ప్రభువా నన్ను క్షమించిన ఆయన అడగలేదు ఇక్కడ. అదండి దేవునిలో ఉన్నటువంటి క్షమాగుణం అంటే. చూడండి ఏమంటుంది లేఖనము, నేను నేనే, నువ్వు కాదు, నువ్వు అడగలేదు, నువ్వు అడగలేదు, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్న. అదండి దేవుని క్షమాపణ గుణం. హల్లెలూయా. నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఎంత అద్భుతమైన సాక్ష్యం అండి. ఆ కారణము చేతనే మనకింకా దేవుని దీవెన, భద్రత, కాపుదల, కృప దొరుకుతుంది. ఆయన కానీ భూతద్దములో ప్రతిదీ చూస్తే ఎవడు మిగలడు. ఇప్పుడు ఏం చేద్దాం, క్షమిస్తున్నాడంటే అన్ని టైముల్లో కాదు బిడ్డ, ఎరిగి ఎరిగి చెడిపోయి సర్వనాశనమైన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు మాత్రం దేవుడు పట్టించుకుంటాడు. ఆయన ఎప్పుడు తన చిత్తానుసారముగా క్షమించాలో నీకంటే ఆయనకి బాగా తెలుసు.
అర్థమవుతుందండి? అర్థమవుతుందా? కాబట్టి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించు అంటే వీరు చేయుచున్నది తప్పు అనే విషయం కొందరికి తెలియనప్పుడు ఏం చేస్తాడంటే తన చిత్తానుసారంగా తానే క్షమిస్తాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? తాము చేయుచున్నది తప్పని ఒక్కోసారి గ్రహింపులేక చేసినప్పుడు దేవుడు దాన్ని ఏం చేస్తాడంటే, చేశారట చూడు, మీ పాపముల చేత నీవు నన్ను విసిగించితివి, నీ దోషముల చేత నన్ను ఆయాస పెట్టితివి. అయినను ఏం చేస్తున్నాడట? నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిసివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకున్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. అందుకే ప్రియులారా, మనకున్న ధైర్యం అది. కృపాసనం యొద్దకు ఎందుకు చేరుతామంటే, ఏమో ఇంకా దేవునికి ఆయాస పెట్టే పాపం నాలో ఏముందో, దేవుని విసిగు తెచ్చే పాపం ఏముందో నాకు తెలీదు. ఒకవేళ అది ఉంటే నన్ను శిక్షించు, నన్ను సరిచే, బాగుచే, పరిశుద్ధంగా నేను బ్రతుకుతాను, నన్ను సరిచేయి నాయనా అని మనం ప్రార్థన చేయాలి. ప్రియులారా, తనువు బలిపేటెను మాయన్న, తప్పులిడగోటెను మా తండ్రి. తనువు బలిపేటెను మాయన్న, తప్పులిడగోటెను మా తండ్రి. మనసులో సాక్ష్యమీట్లున్నా మనుజులెట్లన్నను నాకేమి, యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా అన్న యేసయ్య తనువు బలి పెట్టాడు, నా తండ్రి తప్పులన్నీ రెడ్డింకతో ఇలా కొట్టేశాడు అంతే. నేనే నా చిత్తానుసారముగా నేను మిమ్మల్ని మీ పాపాలని క్షమిస్తున్నానన్న అసలు సిసలైనటువంటి సత్యదేవుడు యేసు మాత్రమే. హల్లెలూయా. అందుకే ఏమన్నాడండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఫస్ట్ ఆ క్షమాపణ పొంది పరిశుద్ధంగా నీతిమంతులుగా యేసు రక్తం చేత కడగబడిన మనము ఇప్పుడు యేసునామానికి చెడ్డ పేరు రాకుండా జీవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఆయన నువ్వు అడగకుండానే క్షమించాడు కాబట్టి ఆయన కోరుతున్నాడు, నా బిడ్డ నా నామాన్ని అన్యజనుల మధ్య నీ వల్ల దూషణ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది. అలా బ్రతకాలి. అందుకే ప్రార్థన చేయాలని ఏమన్నాడు ఆయన? పరలోకముందున మా తండ్రి నీ నామము, ఆయన నామం పరిశుద్ధపరచబడాలంటే ఏం చేయాలి? ఆయన పరిశుద్ధపరచబడినటువంటి బిడ్డలమైన మనము ఆయన నామానికి దూషణ రాకుండా చూడాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి తండ్రి వీరేమి చేసినా వీరు తెలియ క్షమించేశారు, క్షమాపణ పొందారు, నీతిమంతులుగా అయ్యారు, పరిశుద్ధులయ్యారు. ఇకపై నా నామానికి దూషణ రాకుండా మీరు జాగ్రత్త వహించి నడవాలి అనే బాధ్యత మనకు దేవుడు అప్పగించాడు. అందుకే పిల్లారా, మీకు సంగతి చెప్తున్నా, ఆయన ఎంత క్షమించడమే కాదు, మనకి యేసయ్య మనల్ని క్షమించడమే కాదు, ఆయన ఏం చేస్తాడండి? రక్షిస్తున్నాడు, రక్షిస్తున్నాడు. క్షమాపణ తర్వాత మనకు కలిగేది పరిశుద్ధత. పరిశుద్ధతతో పాటుగా మనకు ఏంటో రక్షణ. ఏ రక్షణ? ప్రతి విధమైన వ్యాధి నుండి, ప్రతి విధమైన సమస్య నుండి, ప్రతి విధమైనటువంటి లోకములో వస్తున్న ఆపదల నుండి, నరకము నుండి, శాపము నుండి, పాపము నుండి రక్షణ. హల్లెలూయా. ఆ క్రమంలోనే దేవుడు ఒక మాట అంటున్నాడు, ఎజ్రా శాస్త్రి విను. ఆ క్రమంలోనే చూడండి, యెషయా గ్రంథం 43:3 నుంచి చదవండి. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను. హల్లెలూయా. నీ ప్రాణరక్షణ క్రయధనముగా క్రయముగా ఐగుప్తునకు ఇచ్చి ఉన్నాను. అమ్మా, నీ ప్రాణ రక్షణకు, నీ ప్రాణాలు రక్షించబడ్డానికి క్రయముగా ఐగుప్తును అప్పచెప్పాను. నీ మీదకి రావలసిన ఆ కీడు ఒక పాపి చేస్తాడు. ఆ నమ్మడు, దేవుడు నమ్మడు, దేవుని దూషిస్తాడు, వద్దంటాడు, ఎంత క్షమించి నాకు వద్దురా అంటాడు. అలాంటి వారు కొంతమంది తగులుతారు. నిజం చెప్తున్నాను, నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తును ఇచ్చి ఉన్నాను. అంటే పాప ప్రపంచములో ఎవరో ఒక వ్యక్తి నీ కోసం నీకు బదులు అక్కడ చేస్తాడు, కానీ నిన్ను మాత్రం తప్పించేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఐగుప్తు అంటే పాప ప్రపంచములో జీవించే ప్రజ. దేవుడు అంటే భయం ఉండదు, యేసయ్య అంటే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఒక్కోసారి అప్పచెప్పేస్తాడు. అర్థమవుతుందండి? ఏం చెప్తుంది లేఖనం? నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తునకు ఇచ్చి ఉన్నాను. నువ్వు ఆయన ఐగుప్తుని ఇచ్చి ఉన్నాను. అర్థమవుతుందా? నీకు బదులుగా ఐగుప్తు అనేటటువంటి ఐగుప్తు అనే పాప ప్రపంచములో ఉన్న మనిషి. అర్థమవుతుందా? ఐగుప్తుని ఇచ్చినాను, దాని అర్థం ఏంటి? ఐగుప్తు అంటే ఐగుప్తు నుండి విడిపించబడ్డామంటే పాపము నుండి విడిపించబడ్డాము. కాబట్టి నీకు బదులుగా, నువ్వు చచ్చిపోయే బదులుగా మరో పాపి చేస్తాడు, కానీ నేను నిన్ను కాపాడుతాను, నీ ప్రాణాన్ని. హల్లెలూయా. ఈ మాట నమ్మండి, ఇది నేను ఎప్పుడూ నమ్ముతాను. హల్లెలూయా. అర్థమవుతుందా? తర్వాత నీకు బదులుగా చూసారా? నీకు బదులుగా కూసు ఇంకా శబ వేరు వేరు వ్యక్తులకు ఇచ్చేస్తాను చావుకి. నువ్వు నా బిడ్డవు, నా కుమారుడవు, నువ్వంటే నాకు చాలా ప్రేమ, నిన్ను ప్రేమించి నా ప్రాణమే పెట్టేశాను, నిన్ను ఎలా పోగొట్టుకుంటాను రా అంటాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. నెక్స్ట్ అది హల్లెలూయా. నువ్వు నాకు చాలా ఇష్టం రా, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రీతిగా మనుషులకు అప్పగిస్తాను. హల్లెలూయా. నీకు బదులుగా మనుషులకు అప్పగిస్తాను, అంతేగా నిన్ను నేను పోగొట్టుకోను. ఈ భూమి మీద నువ్వు జీవించినంత కాలం, నీ ద్వారా ఒక కార్యం జరిగేంత కాలం, నేను నీకు రాసిపెట్టిన ఆయుష్ ఉన్నంత కాలం నువ్వు నాకు కావాలి బిడ్డ అని మనల్ని కాపాడట. ఏం చేస్తాడట? నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. వింటున్నారా? కోళ్ళు కాదు, పందులు కాదు. ఇక్కడ ఒకవేళ ఆ స్థానములోనే నువ్వు చావలసి ఉంటే నేను తప్పించేసి ఎవడొకడు పోతాడు. ఏంటి వాళ్ళకి అన్యాయం చేసినట్టు కాదంటే ఆడ ఆయుష్ అంతే. మన ఆయుష్ తగ్గిపోతే తగదు. మన నిత్యం ప్రార్థిస్తాం, నా తండ్రి నా కొరకు ప్రాణమే పెట్టేశాడు యేసయ్య, కాబట్టి నాకు ఆయుష్ కూడా ఇస్తాడు ఆయన, నేను నమ్ముతున్నాను అని ప్రార్థిస్తాం. ఒకరోజు ప్రార్థన ఇది చెప్పండి కాదే. ఆయన రాయా రెప్ప, నువ్వు చేసిన ప్రార్థన వినలేదు అనుకోడు. చెప్పండి, రాయి రెప్ప. సజీవుడైన దేవుడు, ఉన్నవాడైన దేవుడు, నాతో ఉన్నవాడు, మీతో ఉన్నవాడు. కాబట్టి ఆయన నన్ను క్షమించడమే కాదు, ప్రతి నిత్యము భద్రపరిచి రక్షిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే 5వ వచనంలో భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదే మాటలు మనం కీర్తనలో 91లో చదువుతాం కదా. ఎప్పుడు భయం వేసినా పాస్టర్ గారు కూడా ఇది చదువుతారు కదా. ఏమని చదువుతారండి? 91వ దావీదు కీర్తన అందరికీ బాగా సుపరిచితమైనటువంటి కీర్తన 91. 7వ వచనం చదవండి. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను రాదు. ఎందుకంటే, ఎందుకు రాదు, ఎందుకు రాదంటే 14 వచనం చదవండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించేదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. హల్లెలూయా. ఎంత అద్భుతం అండి. వింటున్నారా? క్షమాపణే కాదు, భద్రత, రక్షణ కూడా.
అర్థమవుతుందండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక క్షమించు. ఒక క్షమాపణే కాదు, రక్షణ కూడా, దీవెన కూడా, భద్రత కూడా. నీకు బదులుగా ఐగుప్తునిచ్చేస్తాడు, శవాన్ని ఇచ్చేస్తాడు, మనుషుల ప్రాణాలు ఇస్తాడు. నమ్ముతున్నారా ఈ మాట? ఈ వాగ్దానం మీద ఇప్పుడే నిలబడ్డారు మీరు? నేను నిలబడ్డాను. హల్లెలూయా. నా భార్య 2 సార్లు చచ్చిపోవాల్సింది, బ్రతికేసింది. నేను నమ్ముతా. నేను 2 సార్లు చచ్చిపోవాల్సింది, 2 సార్లు కాదు, చాలాసార్లు. సారిపిల్లి బాప్తీసం ఇచ్చేసి వస్తున్నప్పుడు ఆటో బోల్తా పడిపోయింది, అవునా? బ్రతికేసా. అంబటి వలసలో కూడా కుక్కడ్డొచ్చి పడిపోయాను. అక్కడ కూడా కాలి బొటన వేలు గోరు ఊడిపోయింది. ఏదో ప్రార్థనకి వెళ్తున్నాను, కానీ వెనకాల నుంచి ఏ లారీ వచ్చినా బస్సు వచ్చినా చాలా డేంజర్ ఏరియా అసలు ఆ స్పాటే. ఎందుకు? ఇగో దేవుడిచ్చిన వాగ్దానం మీద నమ్మండి, నమ్మండి. టేక్ ఈజీగా తీసుకోకండి. సమస్య అయినా సరే అని క్షమించడమే కాదండి, క్షమించడం అనేది దేవుడిచ్చిన ఆరంభ ఆశీర్వాదం. అది మొదలు భద్రత, రక్షణ, సమస్యలను కూడా ఏం చేస్తాడండి? ఏం చేస్తాడండి? రెండుగా చీల్చేస్తాడు. అది ఎర్ర సముద్రమైనా సరే, ఎందుకమ్మా అంత చింతతో ఉన్నావు, ఎందుకమ్మా అంత బాధతో ఉన్నావు, ఊరకే నిలిచుండు, ఊరకనే ఉండు నువ్వు అనగానే మన ఎదుట ఉన్న మహా ఎర్ర సముద్రము చాలా గడ్డుది. సముద్రాన్ని మనం రెండుగా చీల్చలేం. ఊరకనే ఉండు నువ్వు, నా మీద ఆనుకొని ఉండు. ఆయన దనంతటదే విడిపోయేటట్లుగా చేయగలడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవుడు ఎలాగైతే తన ప్రియకుమారుడు యేసు ప్రభువాన్ని బలి మన కొరకు ఇచ్చాడో, ఆయన బలి అయిపోతూ శ్రమ పొందుతూ శిలువ మీద పలికిన మొదటి మాటలో ఉన్న క్షమాగుణం అద్భుతం, అద్భుతం. ఆ క్షమాపణకు నిత్యయుగాల నిత్యయుగాల ఎంత వెలకట్టినా సరే, ఎంత మూల్యం చెల్లించినా సరే మనము రుణము తీర్చలేము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు చూపిన క్షమాపణకు కూడా నువ్వు గుర్తెరిగి దాని విలువేంటో తెలుసుకొని ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి కూడా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కృతజ్ఞత కలిగి ఉండాలి.
క్షమించుమన్నాడు, క్షమించేశాడు. అప్పుడు కృతజ్ఞత లేదు చాలామందికి. ఎప్పుడు కృతజ్ఞత ప్రార్థన పెడతారో తెలుసా? చెప్పండి. ఏదో మేలు చేస్తే, ఇల్లు కడితే, బంగారం కొంటే, టీవీ కొంటే, ఫ్రిడ్జ్ కొంటే, పాస్ అయితే, అరే వీటన్నిటికంటే గొప్పది క్షమాపణ. దేవుడు క్షమించాడు మనల్ని. క్షమాగుణం ఎంత గొప్పదో తెలుసా? అర్థమవుతుందండి. ఒక వ్యక్తి ఉన్నాడు, భార్య, పిల్లలు, ఆస్తులు అన్నీ ఉన్నాయి. ఏదో ఒక ఘోరమైన నేరం చేశాడు, నేరం రుజువైపోయింది, వాడికి ఉరిశిక్ష వేసేయమని కోర్టు కూడా జడ్జిమెంట్ తీర్పు ఇచ్చేసింది. అప్పుడు భార్య, పిల్లలు ఉన్నారు, ఆస్తులు ఉన్నారు, ఉద్యోగం ఉంది, ఆస్తి ఉంది, డబ్బు ఉంది. ఇప్పుడు ఏమి లేదు అతనికి. ప్రాణం చేసిన నేరానికి, పాపానికి శిక్ష. అప్పుడు ఏదో క్షమించవచ్చు కదండి లాయర్ గారు, జడ్జి గారు, లేదు ఇంకా సుప్రీంకోర్టు జడ్జి లేదా హైకోర్టు జడ్జి లేదా లోకల్లో జడ్జి ఇచ్చేశారు. తను ఒక అపీల్ చేసుకున్నాడు అనుకో, ఎవరికి? ఒకే ఒక వ్యక్తి క్షమిస్తే ఆ మరణ దండన కూడా, ఉరిశిక్ష కూడా ఏం చేస్తారండి? కొట్టేస్తారు. ఎవరు చెప్పండి? రాష్ట్రపతి. హల్లెలూయా. రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా క్షమాభిక్ష, తప్పైపోయింది, నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి, ఈ ఉరిశిక్ష నుండి తప్పించండి అని అంటే, ఒక్క జస్ట్ ఇలా టిక్ పెట్టి ఓకే అంటే అప్పుడు ఉరి శిక్ష లేదు, ఏ శిక్ష లేదు. అక్కడ అర్థమవుతుంది నీకు క్షమ అనే దాని యొక్క విలువ. దానికంటే ఉన్నతంగా నా యేసయ్య క్షమించు అని నా జీవితంలో పలికాడు. నా తండ్రి నన్ను క్షమించాడు, నా తండ్రి నన్ను క్షమించాడు. ఆ క్షమించినది, ఆ క్షమాగుణము ఎంత విలువైందో తెలుసా? ఆస్తులు ఉన్నాయేముందండి, బంగారం ఉన్నాయేముందండి, చచ్చి నరకానికి పోతానుగా. కానీ ఆ క్షమాపణ పొందుట వల్ల సమస్తమును కూడా ఉన్నా లేకపోయినా దేవుడితో యుగ యుగాలు జీవిస్తాను. క్షమ అనేది అంత విలువైనది. మీరు ఎంచారా? ఆ దేవుడు క్షమించాడులే అనుకొని చులకనగా చూస్తున్నారా?
ఒక్కసారి ఆయన క్షమ అనేది మనకు కలిగినది, అది ఎంత విలువైనదో కూడా మనం తెలుసుకోవాలి. అప్పుడే దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు, సంతోషిస్తాడు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు. హల్లెలూయా. అంత మహోన్నతమైన ప్రేమ దేవుడు, క్షమాగుణ సంపన్నుడు. ఈ రోజున శిలువ మీద మన కొరకు మాట్లాడిన మాట మనం విన్నాం. కనుకనే దేవుడు నన్ను క్షమించినందుకే నేను నిరంతరం దేవునికి ఏం చేయాలండి? స్తుతించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి. చాలామంది దీన్ని పట్టించుకోరు. దేన్ని పట్టించుకుంటారు తెలుసా? చెప్పనా? ప్రభువా నీకు వందనాలు, మా పిల్లలకి మంచి ఉద్యోగాలు ఇచ్చేసావు ప్రభువా, మంచి ఆస్తులు ఇచ్చావు. ఒక ఇవ్వకపోతే. అందుకే ప్రధానమైనది ఆయన మనల్ని ప్రేమించాడంటే కృప చూపి క్షమించాడు. అది మర్చిపోకూడదు. అన్ని ఆస్తుల కంటే గొప్ప ఆస్తి ఏంటంటే యెహోవా చేత నిర్దోషి అని తీర్పు తీర్చబడిన వాడు ధన్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. అవునా కదా? ఎవరి పాపము క్షమించబడి ఉన్నదో వారు ధన్యులు. ఆ ధన్య జీవులు ఆయన ఇచ్చిన క్షమాగుణమును బట్టి, క్షమాపణను బట్టి మన తప్పులన్నీ రెడ్డింగ్తో కొట్టి పడేశాడు ఆయన, అంతే. నీకు మాకు అడ్డేటి నా బిడ్డ, రా రా, నేనే నా చిత్తానుసారంగా మీ పాపములన్నీ తుడిచేస్తున్నా అని నా యేసయ్య అన్న పెద్దన్న తను బలి పెట్టాడు. నా తండ్రి కేసులన్నీ కొట్టేశాడు. తనువు బలిపేటెను మాయన్న, తప్పులిడగొట్టెను మా తండ్రి. తనువు బలిపేటెను మాయన్న, తప్పులిడగొట్టెను మా తండ్రి. మనసులో సాక్ష్యమేట్లున్నా మనుజులెట్లన్నను నాకేమి, యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా. హల్లెలూయా.